అందరికీ నమస్కారం. కళింగగూడెంలో కళింగ యువ సంఘం స్థాపించి ప్రజలకి అనేక సాంస్కృతిక సేవా కార్యక్రమాలు అందజేస్తున్నటువంటి ప్రతి ఒక్క సభ్యునికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సంస్థ స్థాపించి 15 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇందులో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
కళింగ యువ సంఘం 15th anniversary జరుపుకుంటున్నందుకు నా శుభాకాంక్షలు. ఇలాగే మీరు సాంస్కృతిక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా చాలా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the very best.
అందరికీ నమస్కారం. నేను మీ అవినాష్. ముందుగా కళింగ యువ సంఘానికి 15 సంవత్సరాల వార్షికోత్సవం సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కళింగ యువ సంఘం ఎన్నో గ్రామంలో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు మరియు అభివృద్ధులు చేస్తూ ఇలా ముందుకు సాగుతున్నటువంటి కళింగ యువ సంఘం 15వ వార్షికోత్సవం సందర్భంగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇంకెంతో బలంగా మరిన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best to Kalinga Yuva Sangham. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను మీ ధనరాజ్. కళింగ యువ సంఘం ఎన్నో మంచి సాంస్కృతిక కార్యక్రమాలు, ఎన్నో మంచి పనులు చేశారు. 15 సంవత్సరాలుగా వీళ్ళు నిరంతరం కృషి చేస్తున్నారు. వాళ్ళకి నా శుభాకాంక్షలు. ఇలాగే మరెన్నో మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the very best Kalinga Yuva Sangham.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మనందరికీ భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే కళింగ యువ సంఘం సభ్యులందరికీ 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు మీ అందరికీ congratulations and all the best. మీరందరూ ఇలాగే ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తూ అందరికీ చేదోడు వాదోడుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి కళింగ యువ సంఘం సభ్యులందరికీ పేరు పేరున నా best wishes, congratulations, God bless. So once again అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. All the best, thank you.
ముందుగా కళింగ యువ సంఘంకి 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు కంగ్రాట్స్. సో ఈ సంఘం వాళ్ళు ప్రతి ఇయర్ మంచిగా కల్చరల్ ప్రోగ్రామ్ చేస్తున్నారు, చాలా మంచి పనులు చేస్తున్నారు వాళ్ళ గ్రామంలో. సో ఇలాగే కళింగ యువ సంఘం వాళ్ళు మంచి మంచి పనులు చేస్తూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ జబర్దస్త్ ఇమాన్యుయల్. ముందుగా కళింగ యువ సంఘం 15th year anniversary శుభాకాంక్షలు. సో కళింగ యువ సంఘం అనే ఒక సంఘాన్ని స్థాపించి అండ్ అందరూ కలిసికట్టుగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు మరియు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఊర్లో ముందుకు సాగుతూ ఇప్పటికే 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ముందుగా మీ అందరికీ బెస్ట్ విషెస్. సో మీరందరూ ఇలాగే బలంగా కలిసిమెలిసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best KYC.